నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు కిరణ్ అన్న.
కిరణ్ గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను కంపెనీలో పనిచేస్తాను.
సార్ మీది ఏ ఊరు, ఏ నియోజకవర్గం సార్ మీది?
మాది పార్వతీపురం దగ్గర గుట్టువలస, కురుపాం నియోజకవర్గం.
సార్ రాష్ట్రంలో అయితే ఎలక్షన్స్ రాబోతున్నాయి. గత ఐదు సంవత్సరాల నుంచి అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూశారు. ఈసారి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఏర్పడితే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది? TDP, జనసేన, బీజేపీ కూటమా, వైసీపీ కావాలనుకుంటున్నారు?
TDP, జనసేన, బీజేపీ కూటమి అండి.
ఓకే, ఎలా ఉంది సార్ ఈ ఐదు సంవత్సరాల నుంచి అసలు పరిస్థితి ఎలా ఉంది? మీరు కంపెనీలో చేస్తున్నారు కదా, ఎలా అనిపించింది మీకు?
చెప్తున్నాను, నేను బీఈడి చేశాను. బీఈడి చేసిన వాళ్ళు కూడా ఉద్యోగులు ఏదో అవకాశం ప్రైవేట్లో కల్పించలేదు, అదొకటి. ప్రతి వాలంటీర్లు అనేది కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళే. నేను బీఈడి చేసిన నాకు ఊర్లో వాలంటీర్ లేదు జాబ్, అలాగుంది పరిస్థితి అయితే.
ఓకే, అంటే చదువుకున్న వాళ్ళకి డిఎస్సి ఇస్తానన్నారు కదా సార్ జగన్మోహన్ రెడ్డి గారు గెలవక ముందు ప్రతి ఏటా డిఎస్సి, మెగా డిఎస్సి పెడతానన్నారు. ఒకసారి అన్నా కానీ టీచర్ పోస్టులు తీశారు ఆయన?
తీయలేదు డిఎస్సి కాదు, ఏ నోటిఫికేషన్ ఏం పడలేదు ఇంతవరకు. ఇప్పుడు ఇంతవరకు ఉన్న రేట్లు వేరు, ఏది తినాలన్నా విలేజ్ల పరిస్థితి ఆయనకు తెలియదు. మాకు ఉప ముఖ్యమంత్రి Pamula Pushpasreevani one once upon a time, ఆమె కూడా డెవలప్మెంట్ చేయలేదు. ఆమె కూడా ఈసారి ఓడిపోద్ది. అది
ఎలా ఉన్నాయి సార్ ఇప్పుడు? వీళ్ళు ఏమంటున్నారంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అంటున్నారు. ఏ రాష్ట్రానికైనా సరే అభివృద్ధి సంక్షేమం కావాలి, ఒక సంక్షేమ పథకాలే కావాలి.
అభివృద్ధి కాదండి, మెయిన్ యువతని యూత్ యువతని అనమాట. ఈయన ఒక అవకాశం కల్పించాలి ఏ విషయంలోనైనా, ఒక జాబ్ ప్రిపరేషన్ దేని విషయంలోనైనా. యువతను పట్టించుకోవట్లేదు. ఓన్లీ పెన్షన్లు లే లే అమ్మఒడి ఇవన్నీ అవన్నీ వేస్ట్ అండి నాకు తెలిసినంత వరకు.
సో మీ దృష్టిలో అయితే అభివృద్ధి జరగాలి, యువతకు ఉద్యోగాలు ఇట్లాంటివి కావాలి, కానీ ఈ పథకాలన్నీ వేస్ట్ అంటారు.
పథకాలన్నీ వేస్టే. ఆ పథకాలు వచ్చిన ఎంత అండి, పదిహేను వేల రూపాయలు పది రోజుల్లో ఖర్చు అయిపోతాయి. యువతకి ఒక మెయిన్ ఉద్యోగం వచ్చిందనుకో ఒక ఇంట్లో ఒక అబ్బాయికి జీవితాంతం బ్రతుకుతారు కుటుంబం మొత్తం. అది
ఓకే సార్, ఈ ప్రభుత్వంలో నిత్యావసర వస్తువుల ధరలు, పెట్రోల్ డీజిల్ కానీ కరెంటు బిల్లులు కానీ ఎలా అనిపించింది మీ గతంలో పోల్చుకుంటే?
గతంలో నిత్యావసర సరుకులు అనేవి చాలా తక్కువగా ఉండేవి, కరెంటు బిల్లు ఇవన్నీ ఉన్నా ఇప్పుడు చాలా ఎక్కువగా వస్తున్నాయి.
ఓకే సార్, మరి ఇక్కడ పార్లమెంట్ పరిధిలో భరత్ గారు, ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు, మీకు తెలిసే ఉంటుంది వాళ్ళిద్దరిలో. ఎంపీగా ఏంటి అసలు ఆయన మీద అభిప్రాయం ఏంటి?
భరత్ వస్తారండి, భరత్ వస్తారు ఈసారి. అభిప్రాయం ఏం లేదన్న, వాళ్ళందరూ కూడా రాష్ట్ర అభివృద్ధిని చేయాలనుకుంటే ఆయన గెలుస్తారు. ఓకే అండి.
Thank you sir. రాష్ట్రంలో అయితే ఎలక్షన్స్ రాబోతున్నాయి. గత ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూశారు మీరు.
సార్
ఈసారి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
సార్ నేను అనుకుంటున్నాను సార్, పక్కా మళ్ళీ రావాల్సిన Chandrababu నాయుడు రావాలని నేను అనుకుంటున్నాను సార్. ఎందుకని అడిగితే మేము చెప్పొచ్చు సార్. ఏది సార్ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏ అధికారం చేశారు సార్? ఏది సార్ పథకాలు ఎవరికి వచ్చాయి సార్? పేదవాడికి వచ్చాయా? ఉన్న వాళ్ళకి వస్తున్నాయి, లేని వాడికి రావట్లేదు సార్. పథకాలు వచ్చినా సరే అమ్మఒడి అంటున్నారు, నాన్నవాడు లేదా? అమ్మఒడి తీసుకుని నాన్నవాడి వైన్ షాప్కి వెళ్ళట్లేదా? మద్యపాన నిషేధం అన్నారు సార్, నిషేధం ఏం చేశారు సార్?
నిషేధం ఏం చేశారు సార్? ఈరోజు మగవాడు ఇంట్లో ఉన్నప్పుడు మద్యపానం తాగి ఎంతమంది మాలాంటి కుర్రవాళ్ళు ఎంతమంది చనిపోతున్నారో అని అనేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి చూడట్లేదు సార్, పక్కా అండి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మేము ఐదు వందలు కూలి తెచ్చుకుంటే వంద రూపాయలకి క్వార్టర్ వచ్చేది సార్. ఒక నైంటీ వేసుకొని నాలుగు వందలు ఇంటికి ఇచ్చేసిన ఎంత అన్నం తినేవారు సార్. ఈ రోజుకి మద్యపానం చేసి నిషేధం అనే మనిషి మనుషుల్ని చంపేస్తున్నారు సార్, పక్కా చెప్తున్నాను సార్. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరి
ఓకే. రేట్లు ఎలా ఉన్నాయి? మద్యం రేట్లు అప్పటికి ఇప్పటికి ఎలా ఉన్నాయి?
సార్ మద్యం రేట్లు కాదు సార్, ఎంత రేట్లు ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలన అయితే మాకు నచ్చలేదు సార్. ఎందుకంటే ఎస్కోట్ నియోజకవర్గంలో మేడం గారు చేసింది చేయకపోయినా సరే మాకు Chandrababu నాయుడు గారు కావాలి, పరిపాలన బాగుండాలి అని మేము కోరుకుంటున్నాం సార్.
ఓకే. ఇప్పుడు రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం రెండు ఉండాలి.
యాక్చువల్
ఈ ప్రభుత్వంలో అభివృద్ధి ఉందా మీకు?
అభివృద్ధి అంటే అభివృద్ధి బాగానే ఉంటుంది సార్. ఏ ఏ ఏ పార్టీ వచ్చినా అభివృద్ధి ఉంటుంది సార్. అభివృద్ధి గురించి కాదండి, మనుషులు బాగుండాలి, పేదవాడు బాగుండాలి, అందరు నిరుద్యోగులు బాగుండాలి, ఉద్యోగం లేనివాడు కూడా ఉద్యోగం కల్పించిన సంకల్పం చూపించాలండి.
ఈ ప్రభుత్వంలో ఉద్యోగాలు కల్పించారు ఏమన్నా?
ఎక్కడున్నాయి సార్? ఏమున్నాయి చెప్పండి? ఏ ఉద్యోగాలు ఇప్పించారండి? ఒక పేదవాడికి కానీ మహా అయితే అమ్మఒడి అంటున్నాడు, లేకపోతే ఆటో డ్రైవర్కి పదివేలు అంటున్నారు, ట్రైలర్కి పదివేలు అంటున్నారు, ఈ ఏత వాళ్ళకి పదివేలు అంటున్నారు తప్ప కానీ ఒక ఆడు ఎందుకు పేదవాడు అలాగ ఉన్నాడని ఎవడు వచ్చినా సరే ఒక ఒక ఎమ్మెల్యే గారు ఇంటికి వచ్చేసి అమ్మ నాకు ఓటేయనని ఎలక్షన్ మూమెంట్ వచ్చి అడుగుతున్నారు. అది అడిగితే అమ్మ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మీతో ఉంటారండి అని అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఉంటారు. ఆయన నాలుగేళ్ళ సీఎంగా చేశారు Chandrababu నాయుడు గారు. ఏ ఆయన పరిపాలనలో ఉన్నప్పుడు జనాలు తినలేదండి? తిన్నారా లేదండి? ఈరోజు నాలుగు సంవత్సరాల్లో ఇప్పుడు వచ్చి ఐదు సంవత్సరాలు అయిపోయింది సీఎం గారు వచ్చి. ఐదు సంవత్సరాలు ఎంతమంది జనాలు ఎగిరారు? రెండు రెండు సంవత్సరాలు వచ్చిందో కరోనాలో ఎంతమంది ఎగిరారండి
సో మీ నియోజకవర్గంలో అయితే ఎమ్మెల్యేకి ఎవరు గెలుస్తారు? లలిత కుమార్ గారు, శ్రీనివాసరావు గారు, ఇద్దరు ఎవరు బెటర్?
సార్? సరే యాక్చువల్ అయితే మటుకు లలిత్ కుమార్ గారు వస్తారండి. యాక్చువల్ విశాఖ మన పార్లమెంట్ ఎంపీ గారు అయితే భరత్ పక్కా అండి. ఎందుకని మీరు అడగవచ్చు కదండి, ఎందుకంటే భరత్ గారు చాలా వ్యక్తి మంచి. మేడం గారు ఝాన్సీ బొత్స ఝాన్సీ గారు ఇంతకుముందు చేసేవారు, కానీ వాళ్ళ ఇంట్లోనే నలుగురు అందరికీ ఎంపీలు ఎమ్మెల్సీలు ఇవి అన్నీ మనకి ఎందుకండి. నేను యాక్చువల్లీ ఎమ్మెల్సీ రఘురాజుతోనే డ్రైవర్గా చేసేవానండి. పాదయాత్రకి వెళ్ళాను నలభై మూడు రోజులు. ఆయన ఈ రోజుకి మా TDP లో చేరా అంటే నేను TDP నుంచి మాట్లాడట్లేదండి, అధికారం బాగుంటుంది, ఆయన వస్తే మన ప్రజలు బాగుంటారని అని కోరుకొని బట్టి ఆయన పంపించారండి. అది.
Thank you భయ్య. సార్, రాష్ట్రంలో అయితే ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూశారు. రాబోయే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు సార్ మీరు?
TDP వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఓకే సార్, ఈ ఐదు సంవత్సరాలు మీకు ఎలా అనిపించింది సార్?
ఎలక్షన్ అంటే అభివృద్ధి ఏం పెద్ద కనిపించడం లేదు. ఓన్లీ ఫ్యాంక్షన్లు ముసలి వాళ్ళకైతే బాగానే ఉంది. మరి యువతకి ఆదాయం కల్పించాలి కదా. ఇంతసేపు పెన్షన్లు ఇచ్చాము, వాడికి ఇది ఇచ్చాము, అది కాకుండా వాడికి ఏదో ఫ్యాక్టరీలు కానీ ఏదైనా వాడికి ఉద్యోగ అవకాశాలు చేయించాలి. అంతేగాని ఆడికి ఆదాయం కల్పించి ఆడి చేతి ఖర్చు పెట్టించాలి. కానీ నీకు నెలకు మూడు వేలు ఇస్తాను, ఐదు వేలు ఇస్తాను, ఇప్పుడు అందరికీ ఇది స్కూలు ఏదో గవర్నమెంట్ స్కూల్లో పని చ- చదివించిన వాళ్ళకి ఇవ్వాలి. ప్రైవేట్ స్కూల్లో డాడీ లక్ష రెండు లక్షలు కట్టినోడికి స్కూలు రిమెంబర్స్ ఇచ్చేసి మామూలుగా ఉన్నోడికి ఇచ్చేస్తే ఏటి సుఖం అది? గవర్నమెంట్ స్కూల్లో లేనోడు కాబట్టి చదివించుకుంటున్నాడు, అలాంటి వాళ్ళకి ఇవ్వాలి అది.
ఓకే. సో ఈ పథకాల దగ్గరికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఓటు బ్యాంక్ రాజకీయం కోసమే ఇట్లా డబ్బులు పంచుతున్నాడు డైరెక్ట్గానే అంటున్నారు. మీరేమంటారు దానికి?
అవి మనకు తెలియదు.
అది తెలియదు. సో నిజం అభివృద్ధి అనేది నిజంగా ఈ ప్రభుత్వంలో ఏమన్నా జరిగిందంటారు? ఎందుకంటే అభివృద్ధి సంక్షేమం రెండు ఉండాలి మీరు చెప్పినట్టు. మరి డెవలప్మెంట్ ఉండి కొత్తగా ఇండస్ట్రీస్ రావడం కానీ ఇక్కడ బిజినెస్ రావడం
ఇండస్ట్రీలు రావటం లేదు కదా. ఇండస్ట్రీలు వచ్చినట్టు చేస్తే అప్పుడు యువతకి ఆ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, అప్పుడు ఆదాయం వాడికి వస్తుంది. వాడు ఖర్చు పెట్టినట్టు చేయండి సార్. నీకు నెలకు మూడు వేలు ఇస్తాను, నిరుద్యోగ భృతి ఇస్తాము, అలాంటి వాటికి ఇస్తే మనకి ఏటి ఉంటుంది? ఎన్నాళ్ళు ఇస్తారు, ఎన్నాళ్ళు అప్పు చేసి మనకి ఇస్తారు. అది.
ఓకే సార్, మరి మీ ప్రాంతంలో అయితే ఇక్కడ యాక్చువల్గా విశాఖపట్నం పార్లమెంటు, మరి ఈ ప్రాంతంలో చాలా సమస్యలు ఉన్నాయి. మీకు స్టీల్ ప్లాంట్ కానీ, ఇటు రైల్వే జోన్ కానీ, అలానే మీకు ప్రత్యేక హోదా ఒకటి తెస్తానన్నారు. ఉత్తరాంధ్ర వెనకబడిన జిల్లాలు ఏవైతున్నాయో విజయనగరం, శ్రీకాకుళం, వీటికి నిధులు కూడా కావాలి. పార్లమెంటు పరిధిలో ఇక్కడ బొత్స ఝాన్సీ గారు వైసీపీ తరఫున, TDP తరఫున భరత్ గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరులో ఎవరైతే క్యాపబిలిటీ ఉన్న క్యాండిడేట్ అని మీరు అనుకుంటున్నారు సార్?
నేను భరత్ గారు అయితే అనుకుంటున్నాను.
సో ఎందుకని సార్ ఆయన ఎందుకు అనుకుంటున్నారు?
లాస్ట్ టైము చేసాం, జగన్ గారు కూడా మనం లాస్ట్ టైం సపోర్ట్ చేసాం. నాకైతే పెద్దగా అనిపించడం లేదు.
ఓకే.
ఈసారి ఇటుపక్క ఇచ్చేసి చేద్దాం చూస్తున్నాను.
ఓకే. సో లాస్ట్ టైం అయితే మీరు జగన్ గారికి సపోర్ట్ చేశారు, కానీ అనుకున్నంత మీకు
ఎందుకంటే ఒకసారి ఛాన్స్ ఇద్దామని చేసాం అది.
ఓకే. సో మీకైతే యాక్చువల్గా ఏంటంటే అభివృద్ధి చేసి దాని ద్వారా వచ్చింది సంక్షేమం పంచాలంటారు.
అలా చెయ్యాలంటున్నాను. ఇప్పుడు యువ ఇది ముసలోళ్ళకైతే బాగానే ఉంది, యువతకు కూడా వాళ్ళకి ఆదాయం కల్పించాలి కదా. అప్పుడు కల్పించి ఇద్దరికి అప్పుడు చూడాలి. కానీ ముసలోళ్ళకైతే యాక్చువల్గా అయితే వాళ్ళకి బాగుంది, ఇంటికి తెచ్చేస్తున్నారు పెన్షన్లు అవి బాగానే ఉంది. యువతకేటి, విడో పెన్షన్లు ఏంటి, వికలాంగులకి ఏంటి, వాటికి బాగుంది. వీళ్ళకి యువతకు కూడా ఆదాయం కల్పిస్తే అప్పుడు బాగుంటుంది.
ఓకే.
అది
సో మీ ఇప్పుడైతే ప్రస్తుతం యువత అయితే నిరుద్యోగ సమస్య బాగా
బాగా బాధపడుతున్నారు. ఇప్పుడు వచ్చి ఏది ఉద్యోగ అవకాశాలు ఏవి తీయలేదు. అది.
Thank you sir.